పెరుగు చట్నీ చేసుకుందాం. చూడండి, ముందుగా కొద్దిగా ఆనియన్స్ బౌల్లో వేసుకుని బాగా ఇలాగా పీసెస్ కింద పక్కకు పెట్టేసుకుందామండి. అలాగే చూడండి, పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా వేసాను. ఇది మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి మరీ మెత్తగా అవసరం లేదండి, కొద్దిగా కచ్చాపిచ్చా ఉన్నా సరిపోతుంది. పేస్టు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు దీనిలో సరిపడా సాల్ట్ వేద్దాము. సరిపడా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ మరి ఎక్కువ అయితే బాగోదండి పెరుగు చట్నీ. ఒకసారి బీట్ చేసేసుకుని మొత్తం ఇప్పుడు ముందుగా చక్కగా గిలక కట్టుకున్నటువంటి ఫ్రెష్ పెరుగండి వేసేస్తున్నాను. చూడండి, చక్కగా కలిపేసుకునేలాగా. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేద్దాము. చూడండి, ఇప్పుడు ఈ పెరుగు చట్నీలో సాల్ట్ సరిపోయిందండి. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న దానిమ్మ గింజలు అలాగే పుదీనా కొత్తిమీర వేసేద్దామండి. ఇవి వేసేసి బాగా బీట్ చేసేస్తే మొత్తం కలిసే విధంగా సరిపోతుంది. ఇది వెజ్ బిర్యానీ, అలాగే చక్కగా చపాతీ, ఇలా పలావ్ రైస్లోకి, బిర్యానీ రైస్లోకి చక్కగా ఉంటుందండి. చక్క పులిహోరలోకి కానీ చాలా బాగుంటుంది ఈ విధంగా రెడీ చేసుకుంటే. ఫైనల్గా ఒకసారి సాల్ట్ చూసేసి సరిపోయిందండి సాల్ట్. అంతేనండి, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. Thank you so much అండి. Thank you for watching. Please subscribe our channel.